నెక్స్ట్ డే మార్నింగ్ కొత్త సీఈఓతో ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అని బాగా ప్రిపేర్ అయి తన కార్లో స్వప్నలోక్ మీడియాకి బయల్దేరింది అఖిల. అరగంట తర్వాత అఖిల కార్ స్వప్నలోక్ మీడియా ముందు ఆగింది. ఆ మీడియా పేరు వినడమే కాని దానిని చూడడం అఖిలకు ఇదే మొదటిసారి. కొంచెం టెన్షన్గానే లోపలికి వెళ్లిన Akhila, "Hi, my name is Akhila, Akhila సొల్యూషన్స్కి ఎండీని. Collaboration గురించి మీ కొత్త సీఈఓతో మాట్లాడ్డానికి వచ్చాను. కొంచెం నా గురించి ఇన్ఫార్మ్ చేస్తారా అని రిసెప్షనిస్ట్ని అడిగింది. ఒక్క నిమిషం మ్యామ్ అంటూ ఎవరికో కాల్ చేసి విషయం చెప్పింది రిసెప్షనిస్ట్. 2 నిమిషాల్లో జాస్మిన్ కొన్ని పేపర్స్ తీసుకొని అఖిల దగ్గరకు వచ్చి, మీరేనా అఖిల సొల్యూషన్స్కి ఎండీ అని కన్ఫర్మ్ చేసుకోవడానికి అడిగింది. అఖిల అవును అని సమాధానమివ్వగానే కాంట్రాక్ట్ పేపర్స్ ఆమె చేతికిచ్చి, ఇక్కడ సైన్ చేయండి, మీతో కొలాబరేషన్కి మా సార్ ఒప్పుకున్నారు అని చిరునవ్వుతో చెప్పింది జాస్మిన్. అది విని అఖిలకి ఒక్క నిమిషం ఏం అర్థం కాలేదు. తను విన్నది నిజమో లేక భ్రమో అర్థం కాక, కమగైన్, ఏమన్నారు అని కంగారుగా అడిగింది. మీతో కొలాబరేషన్కి మా సార్ ఒప్పుకున్నారు, ఈ కాంట్రాక్ట్ పేపర్ మీద సైన్ చేసి మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పింది జాస్మిన్. ఆమె చెప్పింది వింతగా అనిపించడంతో అఖిల విచిత్రంగా చూసి, కానీ how is it possible, నేను మీ బాస్తో ఏం మాట్లాడలేదు కదా అని అడిగింది. అదంతా నాకు తెలీదు మేడం, డీల్ ఫైనల్ అయిందని సార్ చెప్పమన్నారు, మీరు త్వరగా సైన్ చేయండి, నాకు వేరే పని ఉంది అని తొందరపెట్టింది జాస్మిన్. దాంతో అఖిల ఓకే ఓకే అంటూ ఆ కాంట్రాక్టు పేపర్స్ మీద సైన్ చేసి, నేనొకసారి మీ సీఈఓని కలవాలని అనుకుంటున్నాను, నన్నాయన దగ్గరికి తీసుకెళ్తారా అని ఆతృతగా అడిగింది. సారీ మ్యామ్, సార్ ఇప్పుడు బిజీగా ఉన్నారు, టైం చూసుకుని ఆయనే మిమ్మల్ని కలుస్తానని చెప్పమన్నారు అని అఖిల మనసును నొప్పించకుండా నో చెప్పింది జాస్మిన్. దాంతో ఒక క్షణం ఆలోచించిన అఖిల, మరీ రిక్వెస్ట్ చేస్తే నా గురించి తప్పుగా అనుకునే ప్రమాదముంది, ప్రస్తుతానికి సైలెంట్గా వెళ్లడమే బెటర్ అని అనుకొని డిగ్నిటీగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ తర్వాత అరగంట కూడా గడవకుండానే స్వప్నలో కాంట్రాక్టుపై అఖిల సైన్ చేసిందనే విషయం అందరికీ తెలిసిపోయింది. ప్రజెంట్ అదే హాట్ టాపిక్ అయింది. ఎందుకంటే స్వప్నలోక్ మీడియాతో కొలాబరేషన్కి టాప్ మోస్ట్ కంపెనీలు చాలా ట్రై చేశాయి. వాటన్నింటినీ రిజెక్ట్ చేసి సరిగ్గా ఇన్వెస్టర్స్ కూడా లేని కంపెనీతో కొత్త సీఈఓ ఎలా టైఅప్ అయ్యాడు అన్నదే ఇప్పుడు అందరికీ మిలియన్ డాలర్స్ క్వశ్చన్. ముక్తాదేవి కూడా ఆ కొలాబరేషన్ సెలబ్రేట్ చేసుకోవడానికి సిటీలోని రెస్టారెంట్లో ఒక పెద్ద పార్టీ ఏర్పాటు చేసింది. ఆ పార్టీకి సిటీలో ఉన్న వీఐపీలందరూ వచ్చారు. వాళ్లలో కులకర్ణి ఫ్యామిలీ నుంచి వాళ్ళ పెద్ద కూతురు శ్రావ్య కులకర్ణి కూడా ఉంది. పార్టీలో కనిపించిన ఆమెను చూడగానే స్వరూప్ ఆమె దగ్గరకు వెళ్ళి, హాయ్ శ్రావ్య, మీరొక్కరే కనిపిస్తున్నారు, మీ ఫ్యామిలీ రాలేదా అని షేక్ హ్యాండ్ ఇస్తూ అడిగాడు. వాళ్ళు కాస్త బిజీగా ఉండటం వల్ల పార్టీకి నన్ను పంపించారు అని సమాధానమిచ్చింది శ్రావ్య. ఆమె చూడటానికి పాష్ లుక్తో చాలా అందంగా ఉంది. చూడగానే స్వరూప్ గుండెని కొల్లగొట్టింది శ్రావ్య. పైగా వాళ్ళకి జ్యువెలరీ మేకింగ్ బిజినెస్ ఉంది. కోట్లలో ఆస్తులు, సొసైటీలో మంచి గౌరవం కూడా ఉంది. స్వరూప్కి ఆమె మీద ఇష్టం కలగడానికి ఇది కూడా ఒక రీజన్. మీరేంటి ఇక్కడ కూర్చున్నారు? ఇది ఆర్డినరీ పీపుల్స్ కోసం ఏర్పాటు చేసింది, మీలాంటి వీఐపీస్కి కాదు. నాతో పాటు రండి అంటూ శ్రావ్యకి ఇంపార్టెన్స్ ఇస్తూ ఆమె దగ్గర మంచి ఇంప్రెషన్ కొట్టడానికి ప్రయత్నిస్తున్నాడు స్వరూప్. పర్వాలేదు, నాకు కంఫర్ట్గానే ఉంది మొహమాటంగా చెప్పింది శ్రావ్య. మీకిక్కడ కూర్చోవడం కంఫర్ట్గా ఉందేమో, నాకు మాత్రం మిమ్మల్ని ఇలా ఆర్డినరీ లెవెల్లో కూర్చొని ఉండగా చూడటం కొంచెం కూడా కంఫర్ట్గా లేదు. మీరు దయచేసి నాతో రండి అంటూ ఆమెను బలవంతపెట్టాడు స్వరూప్. దాంతో శ్రావ్య అయిష్టంగానే లేచి అతని వెనుకే నడిచింది. అప్పుడు స్వరూప్ శ్రావ్యని వీఐపీ జోన్కు తీసుకొచ్చి ఆమెను ఎక్కడ కూర్చోపెట్టాలా అని ఆలోచిస్తూ అటూ ఇటూ చూశాడు. అక్కడ ఫస్ట్ రోలో కూర్చొని ఉన్న సాగర్ను చూడగానే స్వరూప్ వెంటనే అతని దగ్గరకు వెళ్లి, సాగర్, ఇవి వీఐపీ సీట్స్, నువ్విక్కడెందుకు కూర్చున్నావ్? నీలాంటి వాళ్లకోసం బయట ఒక జోన్ ఏర్పాటు చేశాను, వెళ్ళక్కడ కూర్చో అని హార్ష్గా అన్నాడు. పార్టీలో స్వరూప్ ప్రవర్తన వల్ల ఎలాంటి గొడవలు రాబోతున్నాయి? తనను కలవకుండానే డీల్ ఫైనల్ చేసిన CEO ఎవరో అఖిల తెలుసుకుంటుందా? వీఐపీ సీట్లో కూర్చున్న సాగర్ దగ్గరకు వెళ్లి అతన్ని అక్కడి నుండి లేచి వెనక్కి వెళ్ళమని చెప్పాడు స్వరూప్. నువ్వే వెళ్ళి అక్కడ కూర్చో అని యాటిట్యూడ్గా సమాధానమిచ్చాడు సాగర్. అది వినగానే స్వరూప్ కోపంగా how dare you అంటూ ఆవేశంగా ముందుకు వెళ్ళబోయాడు. అక్కడే ఉన్న అఖిల వెంటనే రియాక్ట్ అవుతూ, సీట్ కోసం చిన్నపిల్లలా ఎందుకు గొడవ పడుతున్నారు అని మందలిస్తూనే, శ్రావ్యగారు రండి, వచ్చిన పక్కన కూర్చోండి అంటూ వాళ్ళిద్దరి గొడవకి పులుస్టాప్ పెట్టేసింది. నీ పని ఇలా కాదు, తర్వాత చెప్తా అని సాగర్కి మాత్రమే వినిపించేలా అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు స్వరూప్. అతను వెళ్ళగానే గట్టిగా ఊపిరి పీల్చుకొని ఒక గోల వదిలింది అనుకున్న శ్రావ్య అఖిలకి షేకాండిచ్చి హాయ్, I'm శ్రావ్య అని పరిచయం చేసుకుంది. అఖిల కూడా నవ్వుతూ ఆమెను తిరిగి విష్ చేసింది. అప్పుడు శ్రావ్య కళ్ళు అనుకోకుండా ఆమె మెడలో ఉన్న నక్లెస్పై పడ్డాయి. దాంతో ఆమె, మీ మెడలో ఉన్నది విక్టోరియా డైమండ్ నెక్లెస్ కదా అని ఆశ్చర్యంగా అడిగింది. అవును అని నవ్వుతూ సమాధానం చెప్పింది. ఓ my God, ఈ నెక్లెస్ కోసం నేను ఎన్ని సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తున్నానో తెలుసా? జ్యువెలరీ బిజినెస్లో ఉన్న మేము దీన్ని పర్చేస్ చేయలేకపోయాము, మీరెలా కొనగలిగారు అని ఆశ్చర్యంగా అడిగింది శ్రావ్య. సారీ, ఇది నేను కొనుక్కున్నది కాదు, ఒక ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చారు అని కాస్త ఇబ్బందిగా చెప్పింది అఖిల. అవునా, అయితే ఆయన కాంటాక్ట్ నెంబర్ నాకిస్తారా? నేను దీన్ని కొనాలి అనుకుంటున్నాను, మనీ ఎంతైనా పర్లేదు, డబుల్ పేమెంట్ ఇస్తాను అని ఆతృతగా అంది శ్రావ్య. ఆ ప్రశ్నకు అఖిల తడబడింది. ఎందుకంటే ఆ నెక్లెస్ తనకు ఎవరు గిఫ్ట్గా ఇచ్చారో తెలీదు, కనీసం అతడి పేరు కూడా తెలీదు. ఇప్పుడు ఇదే విషయాన్ని శ్రావ్యకు చెప్తే తనని తప్పుగా అర్థం చేసుకుంటుందేమోనని అనుకొని, ఒక్క నిమిషం, నేను నా ఫ్రెండ్తో మాట్లాడి మీకు ఏ విషయం చెప్తాను అని వాళ్లకు కాస్త దూరంగా వెళ్ళింది అఖిల. మరోవైపు రోడ్ సైడ్ కాకా హోటల్లో దీనస్థితిలో టీ తాగుతూ, అసలేం జరుగుతుంది రానా జీవితంలో అని తన అసిస్టెంట్ని అడిగాడు రానా మల్హోత్రా. మీకున్న కామకోరికలకి ఎక్కడో ఎవన్నో గెలికుంటారు, వాడు మీ జీవితాన్ని రోడ్డు మీదికి లాగేశాడు అని వెటకారంగా అన్నాడు శేఖర్. ఒక్క నైటులో రానా జీవితం కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్గా మారిపోయింది.
సాగర్ అడిగిన రెండవ కోరిక ప్రకారం వైభవ్ తన పలుకుబడిని ఉపయోగించి రానా మల్హోత్రాను నడి రోడ్డుపైకి వచ్చేలా చేశాడు. అతనికి బిజినెస్లో రావాల్సిన ఫండ్స్ అండ్ రీసోర్సెస్ అన్నీ ఒక్కసారిగా బ్లాక్ అయిపోయాయి. ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లో అతని ఆస్తులన్నీ సీజ్ అయ్యాయి. ఒక్క మాటలో చెప్పాలంటే అతని జీవితం రాత్రికి రాత్రే తలకిందులయ్యింది. అసలు ఇదంతా ఎలా జరిగిందో అర్థం కాక అతను తల పట్టుకుని ఆలోచిస్తూ ఉండగా అతడికి అఖిల దగ్గర్నుంచి కాలొచ్చింది. స్క్రీన్పై అఖిల పేరు చూడగానే అంత బాధలో కూడా రానా నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేసి, హాయ్ అఖిల, ఏంటి ఈ టైంలో కాల్ చేశావ్? నాతో ఏమైనా పనుందా అని అడిగాడు. ఓరి కామాందుడా, ఈ పరిస్థితుల్లో కూడా నీ కోరికలకి అడ్డుకట్ట వేయవారా అని మనసులో అనుకున్నాడు శేఖర్. రానా గారు, మీరు ఒరిజినల్ విక్టోరియా డైమండ్ నెక్లెస్ ని కొన్నారా అని అఖిల అడిగింది. ఆ ప్రశ్నకు అతడి ముఖం తెల్లగా పాలిపోయింది. ఒకవేళ ఆ నెక్లెస్ రానా పంపించి ఉంటే ఆ ప్రశ్నతో బయటపడిపోతాడని అనుకుంది అఖిల. కాని రానా కంగారుగా, లేదఖిల, నీకోసం కొన్న డూప్లికేట్ నెక్లెస్ మాత్రమే నా దగ్గర ఉంది. ఒరిజినల్ కోసం చాలా ట్రై చేశాను, కాని దొరకలేదు అని సమాధానమిచ్చాడు. అది విని తన మెడలో ఉన్న నెక్లెస్కి రానాకి ఎలాంటి సంబంధం లేదని కన్ఫర్మ్ చేసుకుంది అఖిల. అయినా చివరి ప్రయత్నంగా మరో ప్రశ్న అడుగుతూ, ఇలా అడుగుతున్నానని తప్పుగా అనుకోద్దు మిస్టర్ రానా, ఆ డైమండ్ని మీరసలు కొనగలరా అని అడిగింది అఖిల. ఓడియమ్మా, కొంపదీసిన పరిస్థితి గురించి దీనికి కూడా తెలిసిపోయిందా ఏంటి అని మనసులో అనుకుంటూ, హలో హలో అఖిల, నీ మాట వినిపించడం లేదు, hello are you there Akhila అని ఆమె మాటలు వినిపిస్తున్నా వినిపించనంటూ నటించి కాల్ కట్ చేశాడు రానా. ఏమైంది సార్, ఆస్తులతో పాటు ఫోన్ కూడా పోయిందా అని అనుమానంగా అడిగాడు శేఖర్. కాసేపు ఆగితే నా పరువు పోయేది అంటూ వాటర్ తాగి రిలాక్స్ అయ్యాడు రానా మల్హోత్రా. ఎవడు చేసుకున్న కర్మకి వాడే బాధ్యుడు అని తనలో తాను అనుకుంటూ అసహనంగా ఒక నిట్టూర్పు విడిచాడు శేఖర్. మరోవైపు అఖిల కూడా ఆలోచిస్తూ, ఈ నక్లెస్ రానా పంపలేదు కాబట్టి ఎవరు పంపించారో తెలియదు. ఇక శ్రావ్యకు నిజం చెప్పడమే బెటర్ అనుకుని బలంగా ఊపిరి బయటకు వదిలి శ్రావ్య దగ్గరకు వెళ్ళింది. మీ ఫ్రెండ్ ఏమన్నారా అఖిల గారు, నా ప్రపోజల్కి ఒప్పుకున్నారా అని ఆతృతగా అడిగింది శ్రావ్య. సారీ శ్రావ్య గారు, నాకు ఈ నక్లెస్ ఎవరు గిఫ్ట్ ఇచ్చారో తెలీదు. వేరే పర్సన్ ద్వారా ట్రై చేద్దామనుకున్నాను, కానీ అతని వల్ల కూడా కాదని తేలిపోయింది అని నిస్సహాయంగా సమాధానమిచ్చింది అఖిల. It's okay అఖిల గారు, యాక్చువల్లీ ఆ డైమండ్ నెక్లెస్ సొంతమవ్వాలంటే రాసిపెట్టి ఉండాలి. ఆ అదృష్టం నాకు లేదులేండి, వదిలేయండి అని బాధగా అంది శ్రావ్య. ఆమె బాధలో నిజముంది. ఎందుకంటే ఆ డైమండ్ నెక్లెస్ సొంతం చేసుకోవడం అంత ఈజీ కాదు. అలాంటిది ఒక అజ్ఞాత వ్యక్తి తనకెందుకు గిఫ్ట్ ఇచ్చాడో అర్థం కావడం లేదు. అసలు ఆ వ్యక్తి ఎవరో ఇప్పటి వరకు నేను తెలుసుకోలేకపోయాను. ఇంత కాస్ట్లీ గిఫ్ట్ ఇచ్చి అజ్ఞాతంలో ఎందుకుంటున్నాడు? అసలు అతను ఎవరై ఉంటారు అని తనలో తాను అనుకుంది అఖిల. అంతలోనే తన పక్కనున్న సాగర్ని చూసి, ఈ నక్లెస్ నాకు సాగర్ గిఫ్ట్ చేయలేదు కదా అని మనసులో అనుకుంటూ సాగర్ వైపు అనుమానంగా చూసింది. కాని మళ్లీ వెంటనే ఆలోచిస్తూ, అయినా సాగర్కంత డబ్బు ఎక్కడి నుండొస్తుంది? నాకు ఆఫీస్ ప్రాబ్లంలో హెల్ప్ చేయడానికే చాలా కష్టపడి ఉంటాడు. ఇక ఇలాంటి నెక్లెస్లను అతను కొనడమంటే ఇంపాసిబుల్. నేనే అనవసరంగా ఎక్కువ ఆలోచిస్తున్నాను అని అనుకుని లైట్ తీసుకుంది. ఇంతలో అక్కడికి వచ్చిన శ్రావ్య, మీరంతగా ఆ నెక్లెస్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. అలాంటి ఫేక్ నెక్లెస్లు మనం కూడా ఈజీగా రెడీ చేయించుకోవచ్చు. అయినా మీలాంటి యాంటిక్ జ్యువెలరీ బిజినెస్ చేసే వాళ్ళకి అది చాలా చిన్న విషయం కదా అంటూ ఆమె పక్కనే కూర్చున్నాడు. ఆ మాటకు శ్రావ్య అతని వైపు వింతగా చూసి, what mister Swaroop, మీరు ఫేక్ నెక్లెస్ అని దేని గురించి మాట్లాడుతున్నారు? అఖిల గారి మెడలో ఉన్నది ఒరిజినల్ విక్టోరియా డైమండ్ నెక్లెస్. దాని గురించి మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు అని అంది. ఆ మాటకు స్వరూప్ షాక్ అయినట్లుగా చూస్తూ, ఒరిజినల్ నెక్లెస్నా అంటే దీని వాల్యూ అంటూ అఖిల మెడవైపు చూస్తూ మధ్యలోనే ఆగిపోయాడు. అది నువ్వు ఊహించడానికి ట్రై చేయకులే, దాన్ని కొనాలంటే నువ్వు మీ గ్రానీ హెల్ప్ తీసుకోవాలి అక్కడే ఉన్న సాగర్ నవ్వుతూ అన్నాడు. ఆ మాటకు స్వరూప్ ఉడుక్కుంటూ, ఏయ్ నిన్ను అంటూ ముందుకు రాబోయాడు. ఇంతలో స్వరూప్ అంటూ ఎవరో పిలవడంతో అతను ఆగిపోయి, నీ సంగతి మళ్ళీ చెప్తా అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సాగర్, ఎందుకు అతన్ని ఊరికే రెచ్చగొడుతున్నావు? అతనికి మాత్రమే వినబడేలా చిన్నగా అంది అఖిల. వాడు కూడా మనల్ని ఇన్సల్ట్ చేయడమే పనిగా పెట్టుకున్నాడు కదా నవ్వుతూ అన్నాడు సాగర్. సర్లే, నువ్విక వదిలే, గ్రానీ ఇక్కడే ఉంది. స్వరూప్ని ఏమైనా అన్నారని తెలిస్తే ఆమెకు కోపం వస్తుంది అని అంది అఖిల. అంటూ తలూపిన సాగర్ సైలెంట్ అయ్యాడు. అదే సమయంలో సాగర్ తన ఎదురుగా ఉన్న శ్రావ్య వైపు కొంచెం ఇంట్రెస్టింగ్గా చూశాడు. ముందు ఆమెను అంతగా గమనించలేదు, కాని తర్వాత శ్రావ్యను చూస్తుంటే ఆమె తనకు ఇంతకుముందే తెలిసినట్లు అనిపిస్తుంది. దాంతో అతను ఈమెనెక్కడ చూశాను అని ఆలోచిస్తుండగా అతనికి హఠాత్తుగా ఆ రోజు ఉదయం ఆఫీస్లో జాస్మిన్ ఇచ్చిన ఫైల్లో శ్రావ్య ఫోటో కనిపించినట్లు గుర్తొచ్చింది. అప్పుడు సాగర్, ఈమె Kulkarni company deputy president Shravya Kulkarni. Jasmine చెప్పిన డీటెయిల్స్ ప్రకారం పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ టేకప్ చేసి ప్రస్తుతం తన సొంత యాంటిక్ స్టోర్ పెట్టుకుని అక్కడే వర్క్ చేస్తుంది. స్వప్నలోక్ మీడియాతో కొలాబరేట్ అవ్వాలనుకునే కంపెనీలో కులకర్ణి కంపెనీ కూడా ఒకటి అని జ్ఞాపకం చేసుకున్నాడు. ఆమె గురించి గుర్తు చేసుకున్న సాగర్ శ్రావ్యను ఇంకొంచెం ఎక్కువగా అబ్జర్వ్ చేశాడు. ఆమె వేసుకున్న డ్రెస్ డిజైనర్ పీస్ కాకపోయినప్పటికీ ఆమె వేలికి ఉన్న రింగ్ కాస్ట్తో ఒక లగ్జరీ విల్లా కొనేయొచ్చు. మిగతా వాళ్ళకి ఆ రింగ్ వాల్యూ తెలియకపోవచ్చు. కానీ సాగర్ ఒక్క చూపులోనే ఓల్డ్ యాంటీక్ పీస్ను కనిపెట్టేశాడు. నిజానికి సాగర్ చిన్నప్పట్నుండి తన తాతయ్యను ఫాలో అవుతూ ఉండేవాడు. అందుకే ఆ వయసులోనే అనేక రకాల ఇండస్ట్రీస్లో ఉన్న వ్యక్తులతో అతనికి పరిచయమైంది. అప్పుడే ఇంటర్నేషనల్ యాంటిక్ అప్రైజర్ అయిన హరిశ్చంద్ర ప్రసాద్ దగ్గర దాదాపు 3 సంవత్సరాల పాటు శిష్యరికం చేసి యాంటిక్ పీస్ ఐడెంటిఫికేషన్కి సంబంధించిన నాలెడ్జ్ సంపాదించాడు సాగర్. ఆ అనుభవంతోనే యాంటిక్ పీస్ను ఎక్కడ చూసినా దాని ఒరిజినాలిటీని కనిపెట్టి దాని వాల్యూను ఇట్టే అంచనా వేయగలడు. అందుకే శ్రావ్య వేలికి ఉన్న స్పెషల్ డిజైన్డ్ రూబీ రింగ్ను చూడగానే అది రాజవంశీకులదై ఉంటుందని అనుకున్న సాగర్ దాని వాల్యూ 3 కోట్లు ఉంటుందని అంచనా వేశాడు. కాని అతని మనసులో ఆ రింగ్ అఖిల వేలికి ఉంటే బాగుంటుందనే ఆలోచన వచ్చింది. ఇంతలో అతని ఆలోచనలకు అంతరాయం కలిగిస్తూ, అటెన్షన్ ఎవ్రీబడి, ఈరోజు అఖిల సొల్యూషన్స్ సాధించిన విజయంలో మీరందరూ పాలు పంచుకోవడానికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ ముక్తాదేవి మాటలు వినిపించడంతో సాగర్తో పాటు అందరూ తల తిప్పి ఆమె వైపు చూశారు. కాని ముక్తాదేవి అఖిలను పొగుడుతుంటే స్వరూప్ మాత్రం లోలోపలే అసూయతో రగిలిపోతున్నాడు. Akhila, come to the dais. అసలు నువ్వు ఈ డీల్ ఎలా సాధించావో మన వెల్విషర్స్కి రిలేటివ్స్కి అర్థమయ్యేలా చెప్పు అని తన దగ్గరికి పిలిచింది ముక్తాదేవి. వెళ్ళఖిలా, ఈ క్షణం కోసమే కదా ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నావు, వెళ్ళి నీ విక్టరీని షేర్ చెయ్యి అంటూ అఖిలని ముందుకు తోసింది ఆమె తల్లి శైలజ. అఖిల డయాస్ దగ్గరికి రాగానే ఆమె చేతికి మైక్ ఇచ్చి కిందకు వెళ్ళిపోయింది ముక్తాదేవి. ఆమె ఏం చెప్తుందో వినడానికి అందరూ ఎగ్జైటెడ్గా చూస్తున్నారు. కాని నిజానికి ఆ డీల్ కుదరడంలో ఆమె ఎలాంటి ప్రయత్నం చేయలేదని, అదంతా కొత్త సీఓ ఇష్టప్రకారమే జరిగిందని అనుకున్న అఖిల తనది కాని క్రెడిట్ను తాను తీసుకోవాలని అనుకోలేదు. అందుకే నిజం చెప్పాలని నిర్ణయించుకుంది. ఒక్కసారి గట్టిగా ఊపిరి పీల్చుకుని స్టేజ్ ముందున్న అందర్నీ చూస్తూ, అందరికీ నమస్కారం. నిజం చెప్పాలంటే ఈ డీల్ నన్ను చేయమని గ్రాని చెప్పగానే నేను చాలా సంతోషించాను. దీన్ని ఎలాగైనా సాధించాలని అనుకున్నాను. దానికి తగ్గట్లే స్వప్నలోక్ మీడియా కొత్త సీఈఓతో మాట్లాడడానికి నేను చాలా ప్రిపేర్ అయ్యాను. ఎన్నో ప్రశ్నలు, ఎన్నో ఆలోచనలతో ఆ ఆఫీస్లో అడుగుపెట్టాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఊహించిన ఆర్భాటాలేవీ జరగలేదు. కనీసం నేను సీఈఓ క్యాబిన్కి కూడా వెళ్ళకముందే నా ఆలోచనల్ని తలకిందులు చేస్తూ అక్కడికి వచ్చింది సీఈఓ పర్సనల్ అసిస్టెంట్ జాస్మిన్. ఆమె డైరెక్ట్గా కాంట్రాక్ట్స్ పేపర్స్ తీసుకొచ్చి వాటిపైన సైన్ చేయించుకుని నన్ను పంపించేసింది. నేను ఆ కొత్త సీఈఓ ఫేస్ కూడా చూడలేదు అని నిజాయితీగా అక్కడ ఏం జరిగిందో చెప్పేసింది అఖిల. అది వినగానే అందరూ వింతగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. స్వరూప్ కూడా ఆశ్చర్యపోతూ, వాట్, కనీసం ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైన్ చేసి వచ్చేసావా అని పైకి లేచి పెద్దగా అరిచాడు. స్వరూప్ ప్రశ్నకు అఖిల ఏం సమాధానం చెప్పబోతుంది? తన భార్యను నలుగురిలో గౌరవంగా చూపించేందుకు సాగర్ ఏం చేయబోతున్నాడు? స్టేజ్పై మాట్లాడుతున్న అఖిల స్వప్నలోక్ సీఈఓ తనతో మాట్లాడకుండానే కాంట్రాక్టుపై సైన్ తీసుకున్నారని చెప్పడంతో స్వరూప్ నమ్మలేనట్టుగా లేచి how is it possible అని అడిగాడు. మేబీ ఆయనకి నేను డీల్ చేసిన ప్రాజెక్ట్స్ గురించి తెలిసిందేమో, అందుకే నా మీద నమ్మకంతో కాంట్రాక్ట్స్ మీద సైన్ చేయించుకున్నారు అని తనను తాను సమర్థించుకుంటూ అంది అఖిల. అబ్బచ్చా, అంత గొప్ప ప్రాజెక్ట్స్ నువ్వేం డీల్ చేశావు అని స్వరూప్ అడగ్గానే అఖిల సైలెంట్ అయిపోయింది. ఏదో చెప్పాలనుకుంటుంది కానీ ముక్తాదేవి ముందు మాట పెగలడం లేదు. యాక్చువల్లీ అసలేం జరిగి ఉంటుందో నేను చెప్తా.
ఆ తలతిక్కల సీఈఓకి మూడ్ స్వింగ్స్ అమ్మాయిల కంటే దారుణంగా ఉన్నట్టున్నాయి. నేను వెళ్ళినప్పుడు ఏదో ఫ్రస్ట్రేషన్ మూడ్లో ఉన్నాడు, అందుకే నన్ను వెళ్ళిపోమన్నాడు. నిన్న నా మీద అరిచినందుకు ఫీల్ అయి నీతో కనీసం మాట్లాడకుండా కాంట్రాక్ట్స్ మీద సైన్ చేయించుకున్నాడు. సో ఈ గొప్ప నీది కాదు, నాది. ఏమంటావు గ్రానీ అని ముక్తాదేవిని అడిగాడు స్వరూప్. అతడి మాటకి నో చెప్పే అలవాటు లేని ముక్తాదేవి పైకి లేచి, you are correct Swaroop, నువ్వు దీనికోసం ఎంత కష్టపడ్డావో నాకు తెలుసు, ఎన్ని అవమానాలు పడ్డావో కూడా నాకు తెలుసు. కొత్త CEO విషయంలో నువ్వు చెప్పిందే 100% కరెక్ట్ అయి ఉంటుంది. చూడఖిలా, నువ్వు సాధించిన ఈ విజయంలో 90% కష్టం స్వరూప్దే అని తన క్రెడిట్ మొత్తం స్వరూప్ అకౌంట్లోకి వేసింది. అఖిల కూడా పెద్దగా కష్టపడకపోవడం వల్ల ఆ విషయాన్ని లైట్ తీసుకుని తన టేబుల్ దగ్గరికి వచ్చేసింది. అప్పుడు స్వరూప్, గ్రానీ, మన ఫ్యామిలీ కోసం నేను ఎంత ఇన్సల్ట్ తీసుకోవడానికైనా రెడీగా ఉన్నాను. అంతేకాదు, స్వప్నలోక్ మీడియా కొద్ది రోజుల క్రితం రేష్మా అనే ఆర్టిస్టుతో కాంట్రాక్ట్పై సైన్ చేయించుకుందని విన్నాను. ఇప్పుడు ఎలాగో మనం ఆ కంపెనీతో టైఅప్ అవుతున్నాం కాబట్టి ఆ ఆర్టిస్ట్ ప్యాకేజ్ విషయంలో నెగోషియేట్ చేసి మన కంపెనీకి ప్రాఫిట్ తీసుకొచ్చే విధంగా ట్రై చేస్తాను అని చెప్పాడు. ఆ మాటలు విన్న ముక్తాదేవి, నువ్వు తలుచుకుంటే ఏదైనా చేస్తావు స్వరూప్ అంటూ అతన్ని ప్రోత్సహించింది. ఆమె మాటలకు స్వరూప్ గర్వంగా ఫీలవుతూ, గాయ్స్, ఇది నా విక్టరీ కాబట్టి పార్టీ కూడా నాదే అని పార్టీలో అందరితో పెద్దగా చెప్పి వెయిటర్ వెయిటర్ అని గంభీరంగా పిలిచాడు. చెప్పండి సార్ అని వినయంగా వచ్చి స్వరూప్ ముందు నిలబడ్డాడు వెయిటర్. మీ రెస్టారెంట్లో the costliest వైన్ని మా వాళ్ళందరికీ సర్వ్ చేయి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఆ వైన్ టేస్ట్కి మైమర్చిపోవాలి అని ఆర్డర్ వేశాడు. సార్, మా దగ్గర ఉన్న కాస్ట్లీ వైన్ ఒక్కో బాటిల్ కాస్ట్ లక్షల్లో ఉంటుంది అని వెయిటర్ అతనితో చెబుతూ ఉండగానే స్వరూప్ కోపంగా, రేటు గురించి నువ్వు నాతోనే చెబుతున్నావా? ముందు వెళ్ళి చెప్పిన పని చేయి అంటూ అతన్ని గదిమాడు. అతని గొంతులో కోపం విని వెయిటర్ భయంతో తలదించుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత 10 నిమిషాల్లోనే అక్కడ ఉన్న వాళ్ళందరికీ వైన్ సర్వ్ చేశారు. అప్పుడు స్వరూప్ తన చేతిలో ఉన్న వైన్ గ్లాస్ను పైకి లేపి, స్వప్నలోక్ మీడియాతో రేపటి నుండి మనం కొత్త జర్నీ స్టార్ట్ చేయబోతున్నాం, కాబట్టి ఈరోజు అందరూ హ్యాపీగా తిని తాగి ఎంజాయ్ చేయండి అని చెప్పాడు. దాంతో మిగిలిన వాళ్ళు కూడా తమ చేతుల్లోని వైన్ గ్లాస్ని పైకి లేపి అతనికి టోస్ట్ ఇచ్చారు. Thank you Swaroop, ఈరోజు నీ వల్ల వరల్డ్స్ మోస్ట్ కాస్ట్లీయెస్ట్ వైన్ని టేస్ట్ చేస్తున్నాం అంటూ కింద నుండి ఎవరో అరిచారు. స్వరూప్ ఆ మాటలకు ప్రౌడ్గా ఫీల్ అవుతూ let's enjoy అని చెప్పి దూరంగా ఉన్న సాగర్ వైపు చూశాడు. అతని చేతిలో వైన్ గ్లాస్ లేకపోవడంతో, హే సాగర్, నువ్వు కూడా తీసుకో, లైఫ్లో మళ్ళీ ఇలాంటి వైన్ టేస్ట్ చేసే అవకాశం రాదు, ఎందుకంటే ఈ బ్రాండ్ గ్లాస్ వైన్ కాస్ట్ నీ డొక్కు స్కూటర్ కన్నా ఎక్కువే అని ఎగతాళిగా మాట్లాడాడు. అది విని అక్కడున్న వాళ్ళంతా ఒక్కసారిగా పెద్దగా నవ్వారు. అఖిల ఆ అవమానానికి విసుక్కుంటూ సాగర్ వైపు చూసి పళ్ళు కొరుకుతూ, పార్టీ మేనర్స్ కూడా తెలీదా? అది కూడా ఎవరైనా చెప్పాలా? వెళ్ళి గ్లాస్ తీసుకో అని అతనికి మాత్రమే వినిపించేలా అంది. కాని సాగర్ ఆ మాటలు పట్టించుకోకుండా, అంటే నన్ను డ్రింక్ చేయమని చెప్తున్నావా డార్లింగ్? నిజంగా నీలాంటి వైఫ్ దొరకడం నా అదృష్టం. కానీ నేను డ్రింక్ చేస్తే ఆ మత్తులో నిన్నేం చేస్తానో అని నా భయం. నీకా భయం లేదంటే చెప్పు, హ్యాపీగా ఇప్పుడే తాగుతాను అని కన్ను కొడుతూ అడిగాడు. అది విన్న అఖిల కళ్ళు పెద్దవిగా చేసి అతని వైపు కోపంగా చూసి గో టు హెల్ అంటూనే రుసరుసలాడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. సాగర్ ఆమె కోపాన్ని చూసి చిన్నగా నవ్వుకున్నాడు. ఆ తర్వాత 2 గంటల సేపు అక్కడున్న వారందరూ తిని తాగి ఎంజాయ్ చేశారు. మిడ్ నైట్ అవుతుందనగా స్వరూప్ దగ్గరికి వచ్చిన వెయిటర్, సార్ మీ బిల్ అంటూ బిల్ పేపర్ ఇవ్వబోయాడు. అప్పటికే మత్తులో ఊగుతున్న స్వరూప్ కనీసం బిల్ వైపు కూడా చూడకుండానే, హే ఆ పేపర్ మడిచి నీ దగ్గరే పెట్టుకో అంటూనే తన పాకెట్లోని వాలెట్ తీసి అందులో నుండి గోల్డ్ కార్డును లాగి వెయిటర్తో, ఇదేంటో తెలుసా? మిలియనీర్స్ మాత్రమే ఉండే గోల్డెన్ కార్డ్. ఇందులో ఎంత డబ్బుందో తెలుసా అని ఊగుతూ అడిగాడు. వెయిటర్ తెలియదన్నట్లు తల ఊపాడు. స్వరూప్ నవ్వి, అది నువ్వు కలలో ఊహించలేవు. నా డబ్బుతో నిన్ను నిలబెట్టి కొనేయగలను. దీన్ని తీసుకొని నీ బిల్ కట్టుకో అంటూ కార్డును వెయిటర్ ముఖంపై విసిరాడు. వెయిటర్ ఆ కార్డు తీసుకుని స్వైప్ చేశాడు. కానీ మరుక్షణంలోనే కార్డ్ రిటర్న్ ఇస్తూ, సార్ ఈ కార్డులో మీ బిల్ పే చేయడానికి సరిపడా మనీ లేదు అని చెప్పాడు. ఆ మాట వినగానే స్వరూప్ అగ్గిమీద గుగ్గిలమవుతూ వెయిటర్ కాలర్ పట్టుకొని, ఏంటి తమాషా చేస్తున్నావా అని అన్నాడు. సారీ సార్, నేను చెప్పేది నిజం. ఈరోజు మీ బిల్ 5 కోట్లు, కానీ మీ అకౌంట్లో అంత డబ్బు లేదు అని భయంగా చెప్పాడు వెయిటర్. ఆ మాట వినగానే స్వరూప్కి తాగిన మత్తు సగం వదిలినట్లయింది. దాంతో అతను తల విదుల్చుకుంటూ, వాట్, 5 కోట్లా? మేమేమైనా బంగారం కరగదీసుకుని తాగామా? ఆఫ్టర్ ఆల్ వైన్ తాగాం, దానికి అంత కాస్ట్ ఎందుకైంది అని అడిగాడు. సార్, మీరు మా దగ్గరున్న కాస్ట్లీయెస్ట్ వైన్ సర్వ్ చేయమని అడిగారు. మా దగ్గర స్పెషల్ కస్టమర్స్ కోసం 100 years క్రితం తయారైన వైన్ బాటిల్స్ ఉన్నాయి. ఒక్కో బాటిల్ కాస్ట్ 10 lakhs. మీ అందరికీ కలిపి 50 బాటిల్స్ సర్వ్ చేశాం అని ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఆ మాటలకు స్వరూప్ బుర్ర గిర్రున తిరిగింది. ఎంత కాదన్నా తన అకౌంట్లో కోటి రూపాయల క్యాష్ ఉంటుందని పార్టీ బిల్ ఈజీగా కట్టొచ్చని అనుకున్నాడు. కానీ ఖర్చు ఊహించని విధంగా పెరిగిపోవడంతో, అరే స్వరూప్గా కొంచెం కూడా బుద్ధి లేదా? నిన్నే కదా అకౌంట్లో ఉన్న 15 క్రోర్స్ని ఆ వరుణ్ గాడి ఆఫీస్ ఫండ్స్లో సీక్రెట్గా ఇన్వెస్ట్ చేశావు. ఇప్పుడు 5 కోట్లు ఎక్కడి నుండి తెస్తావు? త్వరగా ఏదో ఒకటి చేసి అందరి ముందు పరువు పోకుండా కాపాడుకో అని తనను తానే తిట్టుకున్నాడు. ఆ తరువాత వెంటనే వెయిటర్ వైపు చూసి, వింటున్నాను కదా అని కాకమ్మ కథలు చెప్తున్నావా? మాలాంటి రిచ్ పర్సన్స్ని చూస్తే చాలు మా దగ్గర నుండి డబ్బు ఎలా కొట్టేయాలా అని చూస్తూ ఉంటారు. ముందు మీ బాస్ను బయటకు పిలువు, నేను అతనితోనే మాట్లాడతాను అని ఆవేశంతో అరుస్తూ చెప్పాడు. వెయిటర్ వెంటనే హోటల్ మేనేజర్ను పిలిచాడు. అతన్ని చూడగానే స్వరూప్ ఎదురెళ్ళి, అసలు మీరు ఏం బిజినెస్ చేస్తున్నారు? ఇంత పబ్లిక్గా మనీ దోచుకుంటున్నారు. నేను దీని గురించి కంప్లైంట్ చేస్తే ఏమవుతుందో తెలుసా అని సీరియస్గా అడిగాడు. మేనేజర్ చిరునవ్వుతో, సారీ స్వరూప్ గారు, మీరు బెస్ట్ కాస్ట్లీయెస్ట్ వైన్ అడిగారు, మేం సర్వ్ చేశాం. కాబట్టి మా వెయిటర్ చెప్పినట్లు మీరు బిల్ కట్టాల్సిందే అని అన్నాడు. అది వినగానే ఆవేశం పట్టలేకపోయిన స్వరూప్ మేనేజర్ కాలర్ పట్టుకుని, మీ నాటకాలు నా దగ్గర కాదు అని అంటూ ఉండగానే, ఇక్కడేం జరుగుతుంది? నా హోటల్లో న్యూసెన్స్ చేసే ధైర్యం ఎవరికుంది అంటూ ఒక గంభీరమైన గొంతు వినిపించింది. ఆ మాటకు అందరూ ఒక్కసారిగా తల తిప్పి అటువైపు చూశారు. అటువైపు నుండి బ్లాక్ కలర్ సూట్లో ఉన్న ఒక వ్యక్తి వాళ్ల వైపే వస్తూ కనిపించాడు. అతని చుట్టూ బాడీగార్డ్స్ నడుస్తున్నారు. అప్పటి వరకు అక్కడ జరిగే గొడవను సైలెంట్గా చూస్తూ కూర్చున్న ముక్తాదేవి అతన్ని చూడగానే ఒక్కసారిగా పైకి లేచి ఆదుర్దాగా ముందుకు వెళ్ళి, హలో కేదార్ గారు, మీరిక్కడా అని అడుగుతూ ఉండగానే ఆ రెస్టారెంట్కి ఓనర్ కేదార్ అనే విషయం ఆమెకు గుర్తొచ్చింది. దాంతో వెంటనే, సారీ కేదార్ గారు, జరిగిందానికి మీరు మమ్మల్ని క్షమించాలి. మా మనవడు కొంచెం ఎక్కువగా తాగి చిన్న గొడవ చేశాడు. మీరు అతనిపై కోపం తెచ్చుకోవద్దు అని బ్రతిమాలుతున్నట్లుగా అడిగింది. అందర్నీ కంటి చూపుతోనే హడలు కొట్టే ముక్తాదేవి అతని ముందు అతి జాగ్రత్తగా మాట్లాడడం, అతనికి సారీ చెప్పడం వాళ్ళందరికీ షాక్ కలిగించింది. దానికి కారణం ఆ కేదార్. అనురాగ్ హోటల్కు బాస్ మాత్రమే కాకుండా హైదరాబాద్ సిటీలోనే బిగ్ షాట్గా పేరు పొందాడు. వయసు 35 లేదా 36 ఏళ్లు ఉండొచ్చు. అయినా అతనిలో కనిపించే హుందాతనం ఎంతటి వాళ్ళనైనా భయపెడుతుంది. అతన్ని చూడగానే స్వరూప్ కూడా మేనేజర్ కాలర్ని వదిలిపెట్టి స్మూత్గా అతని కాలర్ని సరిచేశాడు. అది చూసి మేనేజర్ నవ్వి, మిస్టర్ స్వరూప్, మీరు సర్వీస్ తీసుకొని బిల్ పే చేయడానికి ఇలా గొడవ చేయడం మంచి పద్ధతి కాదు అని అన్నాడు. స్వరూప్ వెంటనే నుదుటిపైన పట్టిన చెమటను తుడుచుకుంటూ, నేను బిల్ పే చేయనని చెప్పలేదు, తప్పకుండా పే చేస్తాను అంటూ భయం నిండిన చూపుతో ఓరకంట ముక్తాదేవి వైపు చూశాడు. అతని ముఖం చూడగానే ముక్తాదేవి పరిస్థితి అర్థం చేసుకుంది. వెంటనే ఆమె కేదార్ వైపు చూసి బలవంతంగా నవ్వి, 10 నిమిషాలు టైం ఇవ్వండి కేదార్ గారు, మీ బిల్ ఇప్పుడే సెటిల్ అవుతుంది అని చెప్పి హడావిడిగా డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి, అఖిల, ఈ టైంలో మనం మన ఫ్యామిలీ పరువు కాపాడుకోవాలి. మన ఫ్యామిలీలో స్వరూప్ తర్వాత అఖిల సొల్యూషన్స్ మాత్రమే టాప్ ప్లేస్లో ఉంది. కాబట్టి నువ్వు 3 కోట్లు అరేంజ్ చేయి, నేను కోటి రూపాయలు ఇస్తాను. స్వరూప్ దగ్గర ఉన్నదానితో కలిపి మనం బిల్ సెటిల్ చేయొచ్చు అని ఆర్డర్ వేసినట్లుగా చెప్పింది. ఆ మాట వినగానే అఖిల ముఖం మాడిపోయింది. ప్రస్తుతం ఆమె దగ్గర అంత డబ్బు లేదు. తానే సాగరిచ్చిన డబ్బుతో కంపెనీని గట్టెక్కించాలని ప్రయత్నిస్తుంది. నిజానికి 3 కోట్లు పెద్ద విషయం కానప్పటికీ ఈ టైంలో అంత డబ్బు ఆమెకు తలకు మించిన భారమే అవుతుంది. అందుకే అఖిల ఏం సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఉంది.
అది గమనించిన స్వరూప్ ముఖం చిట్లిస్తూ, అఖిల, నీ ఫేస్ ఎందుకలా డల్లైంది? కనీసం నువ్వు ఈ ఫ్యామిలీ కోసం 3 కోట్లు కూడా ఇవ్వలేవా అని హక్కుగా అడిగాడు. అతని మాటలు విని అందరూ తన వైపే చూడడంతో అఖిల ఇబ్బందిగా తలదించుకుంది. ఇంతలో 3 కోట్లు కాదు, మొత్తం 5 కోట్లు పార్టీ బిల్ మేమే కడతాం అని అన్నాడు సాగర్. ఆ వాయిస్ వినగానే అప్పటిదాకా సీరియస్గా చూస్తూ నుంచున్న కేదార్ నుదురు అనుమానంతో ముడుచుకుంది. అతను వెంటనే తన చూపును సాగర్ వైపు తిప్పాడు. కాని సాగర్ అటువైపుకు తిరిగి ఉండడం వల్ల అతని ముఖం కేదార్కి కనిపించలేదు. నువ్వు మధ్యలో మాట్లాడి అనవసరంగా ఇరిటేట్ చేయకు సాగర్, ఇప్పుడు ఇలాంటి జోక్స్ వినే టైం ఎవరికీ లేదు అని విసుక్కుంది ముక్తాదేవి. ఈలోగా అక్కడికి వచ్చిన కేదార్ సాగర్ వెనుక నుంచొని, మీరెవరో నేను తెలుసుకోవచ్చా అని అడిగాడు. అతని గొంతులో చిన్నపాటి మర్యాద వినిపించింది. సాగర్ ఆ ప్రశ్న విని వెంటనే కేదార్ వైపు తిరిగాడు. అతన్ని చూడగానే కేదార్ ముఖంలో ఒక్కసారిగా విపరీతమైన ఆనందం, ఉత్సాహం కనిపించాయి. ఇంతలో ముక్తాదేవి హడావిడిగా, మీరు అతని మాటలు పట్టించుకోకండి కేదార్ గారు, అతను మా ఫ్యామిలీలో ఒక పనికిరానల్లుడు, ఎప్పుడేం మాట్లాడాలో కూడా తెలీదు అంటూ సాగర్ వైపు చిరాగ్గా చూసి, ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు అని కసురుకుంది. కానీ కేదార్ వెంటనే తన చేతిని పైకెత్తి ఆమెను ఆపమన్నట్లుగా సైగ చేసి సాగర్ కళ్ళలోకి ఆనందంగా చూస్తూ, మిమ్మల్ని చూసి దాదాపు 7 ఏళ్లయింది, ఎలా ఉన్నారు సార్? ఇది నిజంగా మీరేనా? నేను నమ్మలేకపోతున్నాను అంటూ పట్టరాని ఆశ్చర్యంతో అత్యుత్సాహంగా సాగర్ చేతిని పట్టుకున్నాడు. అది చూసి అక్కడి వాళ్ళంతా ఆశ్చర్యంతో నోరు తెరిచారు. ఎందుకు పనికిరాని సాగర్ను కేదార్ అంత మర్యాదగా పిలుస్తుంటే వాళ్ళు నమ్మలేకపోయారు. సాగర్ కూడా వెంటనే షేక్ హ్యాండ్ తీసుకుంటున్నట్లుగా అతని చెవి దగ్గరికి వంగి, జరిగిన విషయాలేవి ఇక్కడ మాట్లాడకండి, నేను కేవలం ఇప్పుడు మీకు తెలిసిన ఒక వ్యక్తిని మాత్రమే అని మళ్ళీ వెనక్కి వచ్చి అతని వైపు చూసి చిరునవ్వు నవ్వాడు. కేదార్ కూడా విషయం అర్థం చేసుకున్నాడు. కాని సాగర్ ఎందుకలా చెబుతున్నాడో అతనికి అర్థం కాక అయోమయంగా అనిపించింది. నిజానికి కొన్ని సంవత్సరాల క్రితం కేదార్ ఆంధ్రా ఏరియాలో ఒక పేరు మోసిన గ్యాంగ్స్టర్. అలాంటి సమయంలో ఒకరోజు అతనిపై శత్రువులు అటాక్ చేసి చంపడానికి ప్రయత్నించారు. కానీ ఆ టైంలో అనుకోకుండా అతన్ని రక్షించిన సాగర్ అతనికి కొంత మనీ హెల్ప్ చేసి కేదార్ మళ్లీ కొత్త లైఫ్ స్టార్ట్ చేసేలా చేశాడు. ఆ తర్వాత సాగర్ ఆ విషయాన్ని పూర్తిగా మర్చిపోయాడు. కానీ సాగర్ ఇచ్చిన డబ్బుతో బిజినెస్ స్టార్ట్ చేసిన కేదార్ అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు 2 రాష్ట్రాల్లో పెద్ద బిజినెస్ మ్యాన్గా పేరు సంపాదించాడు. ఈరోజు అనుకోకుండా ఇద్దరు ఎదురుపడటంతో కేదార్కి ఆనందంగా, సాగర్కు ఆశ్చర్యంగా అనిపించింది. సాగర్ కళ్ళతోనే హెచ్చరించడంతో కేదార్ తన ఎగ్జైట్మెంట్ని కంట్రోల్ చేసుకున్నాడు. కానీ అప్పటికే అక్కడున్న అందరిలోనూ అనుమానాలు మొదలయ్యాయి. బిజినెస్ టైకూన్ కేదార్కి సాగర్కి ఎలా పరిచయమో వాళ్లకు అర్థం కాలేదు. కేదార్ గారు బిల్ ఎంతైందో చెప్తే మొత్తం నేను పే చేస్తాను అని సెటిల్డ్గా నవ్వుతూ అన్నాడు సాగర్. ఇది మీ పార్టీ అంటే మా సొంత పార్టీ లాంటిది, దీనికి మీరు బిల్ పే చేయడమేంటి సార్ అని కేదార్ అంటూ ఉండగానే అతన్ని అలర్ట్ చేస్తూ, సాగర్ చిన్నగా గొంతు సవరించుకుంటూ శబ్దం చేశాడు. ఇంతలో సాగర్ పక్కనే ఉన్న అఖిల అతని షర్ట్ పట్టుకుని లాగి, అసలిక్కడేం జరుగుతుంది అని అడిగింది. అఖిల ప్రశ్నకు సాగర్ ఏం సమాధానం చెప్పబోతున్నాడు? సాగర్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించిన రహస్యం అందరి ముందు బయటపడనుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.